1879లో మెసొపొటేమియా ప్రాంతంలో జరిపిన త్రవ్వకాలలో ఒక క్యూనిఫామ్ను కనుగొన్నారు. దానిమీద వ్రాసియున్న విషయాలను బట్టి ఇది పారసీక రాజైన కోరెషుకు చెందినదిగా నిర్ధారించారు. ఆ క్యూనిఫామ్లో బబులోను రాజైన నబోనిడస్ పరిపాలనలో జరిగిన దుర్మార్గపు క్రియలను వివరిస్తూ బబులోను ప్రాంతంలో స్థిరత్వం తీసుకొని రావటానికి, పరదేశీయులను వారి వారి స్వస్థలాలకు తిరిగి వెళ్ళటానికి, దేవాలయాలను పునర్నిర్మించటానికి రాజైన కోరెషు అనుమతి ఇచ్చినట్లుగా వ్రాయబడి ఉంది. ఎజ్రా గ్రంథం మొదటి అధ్యాయంలో
పారసీక దేశపు రాజైన కోరెషు ఆజ్ఞాపించినదేమనగా, ఆకాశమందలి దేవుడైన యెహోవా లోకమందున్న సకల జనములను నా వశము చేసి యూదాదేశమందున్న యెరూషలేములో తనకు మందిరమును కట్టించుమని నాకు ఆజ్ఞ ఇచ్చియున్నాడు. కావున మీలో ఎవరు ఆయన జనులై ఉన్నారో వారు యూదాదేశమందున్న యెరూషలేమునకు బయలుదేరి యెరూషలేములోని దేవుని మందిరమును అనగా ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా మందిరమును కట్టవలెను. వారి దేవుడు వారికి తోడైయుండునుగాక. మరియు యెరూషలేములో నుండి దేవుని మందిరమును కట్టించుటకై స్వేచ్ఛార్పణనుగాక ఆయా స్థలముల్లోని వారు తమ యొద్ద నివసించు వారికి వెండి బంగారములను వస్తువులను పశువులను ఇచ్చి సహాయము చేయవలెనని ఆజ్ఞాపించెను
అని వ్రాయబడి ఉంది. ఆ తర్వాత వచనాలలో దేవుని ఆలయంలోని బంగారు వెండి ఉపకరణాలను యూదులకు అప్పగించినట్లుగా వ్రాయబడి ఉంది. అయితే లభించిన ఈ ఆధారంలో బబులోను ప్రాంతంలో ఉన్న అన్ని ప్రవాస జాతుల వారికి వారి వారి ప్రాంతాలకు వెళ్ళటానికి స్వేచ్ఛనిచ్చినట్లుగా వ్రాయబడి ఉంది. ప్రత్యేకంగా యూదులను గూర్చి ప్రస్తావింపబడలేదు. కోరెషును గూర్చిన ఈ క్యూనిఫామ్ ఎజ్రా గ్రంథం 1, 5 అధ్యాయాలలోని విషయాలను ప్రత్యక్షంగా కాకపోయినా పరోక్షంగా కోరెషు రాజు ఇచ్చిన స్వేచ్ఛ నిజమేనని నిరూపిస్తుంది. భవిష్యత్తులో జరిగే పురావస్తు త్రవ్వకాలలో కోరెషు యూదులకు ప్రత్యేకంగా వ్రాతపూర్వకంగా ఇచ్చిన ప్రకటన లభించవచ్చని ఆశిద్దాం. కోరెషు రాజును గూర్చి దేవుడు యెషయా ప్రవక్త ద్వారా ముందుగానే ప్రవచింపచేసినట్లుగా యెషయా గ్రంథం 45వ అధ్యాయంలో చదవగలం. కొంతమంది పండితులు కోరెషు రాజును ఫ్రీడమ్ ఆఫ్ రిలిజియన్ ఇచ్చిన మొట్టమొదటి రాజుగా ప్రశంసిస్తారు. పరిశుద్ధ గ్రంథమందలి విషయాలు కల్పితమైనవి కావు, ఊహాజనితమైనవి కావు. సృష్టిలోని ఏ అంశాన్ని పరిశీలించినా పరిశోధించినా అవి బైబిల్లోని లేఖనాలు సత్యమనే విషయాన్ని నిరూపిస్తాయి.